మీరు సెల్ఫీలు తీసుకుంటారా లేకపోతే ఏం చేస్తున్నారు?
అందరు తీరా నేనే తీస్తున్నా.
హాయ్, కొంచెం ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి రా, వాళ్ళు చూస్తుంటారు.
Thank you Satya.
Hi అండి, గండోలాకైతే వచ్చాము. పార్ట్ వన్ వీడియో పెట్టాం కదా, ఇది పార్ట్ టూ వీడియో అండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే చూసాయండి. ఇక్కడ చలికి తట్టుకోవడం చాలా కష్టమండి. పిల్లలకి చూసారా ఎన్ని ఐటమ్స్ వేసామో. ఆ షూస్ వచ్చి లబ్బర్ షూస్ అండి. ఇక్కడికి ఈ చలికి తట్టుకునే విధంగా అన్ని స్వెటర్స్ ఏంటి అన్నీ కూడా వేసుకున్నాము. ఇప్పుడు లోపలికైతే వచ్చేసాము. రూప్వే ఎక్కిన తర్వాత మనం ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాము. వచ్చిన తర్వాత అయితే ఎంతలా అంటే చేతులు కాళ్ళు మంటలు వచ్చేసాయంటే నాకైతే చాలా ఏడుపు వచ్చేసిందండి. అంటే తట్టుకోలేకపోయాను నా చలికి.
సూర్యుడు ఎదురు పడతాడు.
ఇదిగో ఇలా తీయాలి, ఇలాగా ఇలాగా.
మీరు సెల్ఫీలు తీసుకుంటారా లేకపోతే ఏం చేస్తున్నారు?
అందరు తీరా నేనే తీస్తున్నా.
హాయ్, కొంచెం ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి రా, వాళ్ళు చూస్తుంటారు.
Thank you Satya. చూడండి క్లైమేట్ ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా. ఏం చెప్పు సత్య, నీకు తెలిసినవి.
నేనా క్లైమేట్ చాలా బాగుంది, ఎంజాయ్ చేసాం. చలి కూడా బాగా తగిలింది. ఓకేనా?
ఇప్పుడు చాలా తక్కువ కదా.
సత్య ఇక్కడ ఉంటాయి కాబట్టి ఏమైనా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఏమైనా ఉన్నాయేమని చెప్పమన్నాను. ఇంకా ఈ చలికి ఇక్కడున్న ప్లేస్కి ఏం మాటలు రావట్లేదు. చూడ్డానికే రెండు కళ్ళు కూడా చాలేదు, చాలా థ్రిల్లింగ్గా ఉంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందో బాబోయ్.
ఒకసారి అయితే ఈ రూపమే ఆగిందండి. ఆగినప్పుడైతే మరీ ఎగ్జైట్మెంట్గా అనిపించింది, భయంకరంగా ఉంది.
इधर से ऊपर कितना दूर है?
ప్లేస్ వన్ ప్లేస్ టూ అని చెప్పాను కదా, మనం ప్లేస్ వన్కే వచ్చాము. ఎందుకంటే మనం చిన్నపిల్లలు తీసుకొచ్చాం కాబట్టి. ప్లేస్ టూకి వెళ్ళాలంటే అక్కడ ఆక్సిజన్ అది మళ్ళీ ఆరోగ్యం కూడా బాగుండాలంట. చెకప్ అది చేసిన తర్వాత అప్పుడు మనల్ని అక్కడికైతే తీసుకువెళ్తారు. అక్కడ చలి అయితే చాలా ఎక్కువ ఉంటుంది, మంచు మొత్తం మంచు కొండలు ఉంటాయి. ఇక్కడ కూడా చాలా బాగుందండి, ఒకసారి చూసేయండి. ఇప్పుడే మనం ఒక టూ మినిట్స్లో అయితే దిగాము. దిగి ఇక్కడ ఒక క్లైమేట్ని అయితే మనం ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మనకి మంచు అయితే కనిపిస్తుంది కదా ప్యూర్గా, అక్కడికైతే మనం అయితే వెళ్తామండి.
బాగుంది. ఏ సూ సూ
ఇది ఇది అంటే నెట్ ఉందా?
ఉంటుంది.
ఏ మనం నడిచి ఏదో మంచి దగ్గరికి వెళ్ళిపోతాం.
పదండి పదండి పదండి, అటు దగ్గరికి వెళ్ళి పదండి. కానీ
బాబు చూడు,
మంచు దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి మొత్తం మంచు మంచు కొండలు. అయితే ఆ మంచు మీద నడిచేటప్పుడు జారిపోతున్నాం, వాటర్లా అయిపోతుంది, స్లిప్ అయిపోతామేమో అనిపిస్తుంది. ఐస్ గడ్డలు కదా. నేను మంచి థ్రిల్లింగ్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను.
బా మనం రావట్లేదు కానీ మంచు బాగా పడుతుంది.
చల్ మార్చా. ఏ టింక్లు, ఏ జిస్కే జిస్కే
సెట్టింగ్ సెట్టింగ్ షార్ట్స్ కి
టైం వేస్ట్ చేస్తారు.
మంచు కొండల్లోని సంద్రమా.
కాదు, ఎవరి పని వాళ్ళది. అక్కడ చూడమ్మా, రండి ఒక రీల్ చేద్దాము.
రీల్ చేద్దాం. ఆ ఫోన్ ఏది?
ఇంతకన్నా ఇంకేం కావాలి మనకి? మంచి ఎక్కడికి వెళ్ళి ఇదే కదా.
ఆ ఫోన్ ఏది?
Happy birthday.
Padma బోల్ బోల్.
इस वक्त आप कंगम डोरी में ten thousand five hundred feet above sea level, second level fourteen
బోలా.
పది పదివేల ఐదు వందల అడుగులు పైకి వచ్చాం
thousand foot पे।
బాబు ఏమైనా తింటావా?
మనం. పదివేల
अपर what है इस जगह का नाम।
ఉండే ఇస్తుందండి మమ్మీ ఎంత.
టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పదివేల ఐదు వందల అడుగులు.
ఇంకా ఇంకా సెకండ్ టర్మ్ కూడా ఉందట.
ఇంకా సెకండ్ టర్మ్
वीडियो ले लो आप।
సెకండ్ టర్మ్ కూడా ఉంది.
अपर what पहाड़, अपर what पहाड़ फोर्टीन थाउजेंड फुट हाइट।
అయినా సరే చాలా మంచు కొండలంట, ఆక్సిజన్ కూడా చాలా తక్కువగా ఉంటది.
ఫోర్టీన్ థౌజండ్ పైకి ఇంకా పది పద్నాలుగు వేల ఐదు వందల అడుగులు ఉందంట ఇంకా పైకి. నెక్స్ట్ స్టెప్
అయితే ఇప్పుడు రిస్కా?
हाँ
రిస్క్
రిస్క్
हाँ, कहाँ पे? No no risk,
no no risk.
ऊपर ऊपर No risk.
no risk.
మీకు బుడ్డ పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, అందుకని మేము వెళ్ళట్లే. అగోటి సత్య గారు చూడండి.
Five hundred feet above sea level, second level fourteen thousand feet.
ఏ టింక్ తల్లి కూర్చోమ్మ అక్కడ. నీకు ఫోన్ ఇచ్చానా
ये पूरा बॉर्डर साइड
Border క్యా border?
mummy? అక్కదే
India border.
India border
Border video video కత్త వీడియో యూట్యూబ్
हाँ हो गया वीडियो।
ఇద్దరా ఇద్దరా అమ్మ ఇట్రా
యూట్యూబ్.
नहीं यूट्यूब पे नहीं डालना सर।
ఇట్రా.
అందుకే యా యా
ये मेरा मेरा नहीं यूट्यूब पे डालना है ना ना यूट्यूब।
యూట్యూబ్ నైట్ डालना, యూట్యూబ్ डालना. ఏ ఇక్కడ జారం, ఈ మంచులో జారం రూపా, ఇందులో జారం, ఇందులో జారం. అదే ఏది విద్య పద్మ? చే విద్యం పేరు చెప్తున్నా నాకు.
బాబు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు
బొబ్బు, ఏ బొబ్బు
బాబు హాయ్.
ఊపొచ్చింది.
ఊపొచ్చిందయ్యా.
సత్య
అరే ఆయన బొమ్మ ఇక్కడ ఉండొద్దని చెప్పు బ్రో.
తిన్నారుగా, తినేయాలి.
देखो मैडम हमारा बात सुनो, पहले हमारा बात सुनो।
ఆయన బొమ్మను
చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఇప్పుడు చెప్పు.
అంటే ఈ క్లైమేట్కి అండ్ ఇవి సూపర్గా ఉన్నాయి. బిర్యానీ కూడా చేసాం కానండి, ఇవే బాగుంటాయి. సత్య ఎంతో ఎంతో ఏంటి
టేస్ట్ లేని వాళ్ళు ఇప్పుడు ఫుడ్ తీస్తారు చూడండి, మీకు సూపర్ నీరైపోయి ఉంటుంది అది.
అంటే బిర్యానీ చేసామండి. ఈ క్లైమేట్కి అది బాగోదు, అంటే రైస్ కదా చల్లగా అయిపోతుంది.
ఇట్రా నువ్వు ఆ నీటిలో దిక్కురా ఇట్రా.
షార్టా?
రూపాయి వేసి రూపాయికి ఇన్ని డబ్బులు
ఏ వాళ్ళు ఆడు చూడు పద్మ, ఏ ఆడు ముందుకు పడిపోతాడు,
ఏ ఏ ఏ ఏ
వీడియో నానా షార్ట్
ఆడు ముందు ఆడు ముందుకు పడిపోతాడేమో.
పడ్డ పడ్డ
నాకు తినిపించవా చిట్టల్లి, నాకు తినిపించవా, నాకు తినిపించవా, నాకు తినిపించినా నా చుట్టుకన్నా కదా ప్లీజ్.
ఉండండి వద్దు
పడిపోతావు.
పడ పడ తీస్తాను తీస్తాను ఒక్క నిమిషం.
అన్యా
ఆగండి కూరలారా పిల్లడు ఓ ఓకేనా?
నాకు తినిపించమ్మా. ఇలా అనుకో.
తిరుగు తిరుగు తిరుగు.
వేసుకుంటే మంచి చుట్టుకుంటున్నా, మంచి తెస్తాను చేతిలో
ఏ సూర్యుడు కిందకి వెళ్ళిపోతా, సూర్యుడు బ్రో, సూర్యుడు కింద కొండ కిందకి వెళ్ళిపోతాడు. మంచి బాగుంది, జారిపోతారు
సూపర్.
నాన్న ఇది వేస్తే మంచి చుట్టుకుంటురా.
బ్రో. మొత్తం బ్లాక్ అయిపోయింది,
ఏంటి
ఏంటి
బ్లాక్ అయిపోయి చూడు ఒకసారి. ఇగో ఇదే ఎలా అయిపోయింది,
బాగుంటుందండి అలాగా. నీకే నీ ఫోన్తో ఏంటి షార్ట్స్ ఫస్ట్ ఇవ్వండి, పెద్ద వీడియో అవసరం లేదు కానీ.
బ్లాక్ అయిపోయింది అంతా. సూర్యుడు పోయేసరికి సూర్యుడు పోయేసరికి బ్లాక్ అయిపోయింది.
ఈ సెలతోట సూర్యుడు ఉన్న లేకపోయినా ఒకటే మార్చు.
ఏ లేదు లేదు, ఏ భలే వస్తుంది
హాయ్
వస్తుందిరా పొగ,
రూపా.
హాయ్, కాశ్మీర్లో మంచు కొండల దగ్గర చూడండి ఎలా కాస్తున్నాము.
పొగరా అటు వెళ్ళరా.
చాలా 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 చేతులు అయితే సరుకులు.
బ్రో నా ఫోన్ నీకు ఇచ్చాను కదా అమ్మా. ఇటు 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 పడిపోతుంది.
రూపా రూపా
అచ్చచ్చ మంచు నీ షూ మీద,
ఇలా నాకు ఇచ్చి, నాకు ఇచ్చి, నాకు అలవాటు
నీ రూపా నీ నీ షూ మీద.
నాకు ఇచ్చి పద్మ.
ఒకసారి ఒకసారి ఒక పాట పెట్టు.
పద్మ గిరేగి గిరేగి గిరేగి
ఏ ఇటండి మీరు,
పద్మ
ఇప్పుడు ఉంటా ఒకసారి పడాక. ఏ ఇక్కడ బాగుంది, ఇది హార్ట్ కాదబ్బా రూపా, ఇది హార్ట్ కాదు, మీరు రండి.
ఏ దా చూసుకొని అడిగేయాలి. ఏ బ్రో జాగ్రత్త.
ఏంటి ఏంటి చిన్నగా రూపా,
అడ్డంకి అడుగులు పద్మ తిన్నక్క ఇలాగా. ఏయ్ ఏయ్ ఇలాగ పద్మ ఇలాగా అలాగా.
ఎలాగా ఎలాగా
ఇవి అడ్డంగా అడుగులు వేయాలంట.
ఇగో
నువ్వే
జాగ్రత్త నడు, పర్లేదు నడు రూపా నడు.
డాడీ
అరిసి ఎగస్ట్రాలు చేయకన్నాడు పట్టుకుంటే అత్త.
ఇలాగా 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 చాలా మంచు, ఐస్ ఐస్ ఉంది కిందన.
ఐసు ఉంది ఐసు. ఏ భయపడుతున్నాను నడవడానికి పద. అసలు మామూలు రావట్లేదు ఇది.
కెమెరా
పద పద, చాలా వస్తుంది. నువ్వు పద నువ్వు పద. ఏం చేస్తాం, తీయలేకపోయిన పరిస్థితిలో తీయాల్సి వస్తుంది. మరి ఇంత దూరం వచ్చి ఏం చేస్తాం మరి, దీనికోసమే కదా. పద్మా కనబడరా, ఆగు ఆగు ఆగు.
అదిగో బ్రో, అనౌన్స్మెంట్ అయిపోతుంది పద.
నీ వెళ్ళిపో.
చేతులు మంటలు, చెయ్యలేక ఉండలేక.
చేస్తానువా
రూపా ఏమి నాకు ఇచ్చాను రూపా, పడిపోతావు.
పద్మ? పద్మ
ఏ రూపా
హాయ్, చేతులు మంటలు ఎక్కిపోతున్నాయి.
రూపా రూపా
అబ్బా
రూపా ఏ ఏం బ్రో?
రూప బాబుని పట్టుకుని ఎందుకంటే పరిగెడుతుంది, కొంచెం ఆక్సిజన్ తక్కువగా, చేతులు అవి మంటలు వచ్చేసి అలా అయితే అయిపోయామండి.
పద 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 పద.
ఎక్కువసేపు అసలు ఉండలేము. ఎంత తక్కువ మంచు ఉండేటప్పుడు ఎలా ఉన్నామంటే ఇంకా ఎక్కువ మంచు ఉంటుందంట. అసలు మొత్తం ఇదంతా కూడా కప్పబడి ఉంటుందంట మంచుతోటి.
Morning
అప్పుడైతే అస్సలు రాలేము. ఇలాంటి చిన్నపిల్లలు తీసుకురావడం కూడా చాలా డేంజరస్ అండి. మాకు కూడా చేతులు అయితే మంటలు అసలు ఏడుపు వచ్చినట్లు అయిపోయింది.
మంటలు మంటలు చేతులు మంటలు. చూడు ఫ్రెండ్స్ ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందో బాబోయ్.
ఏ ఎలాగని చెప్పండి.
वीडियो
video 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 ఐసే ఐసే
नहीं नहीं, ऐसा ठीक आ रहा है पूरा।
సేఫ్టీగా అన్నీ తెచ్చుకున్నా సరే ఇంత రిస్క్గా అయిపోయింది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఎలా ఉందో వీడియో ప్లీజ్ కామెంట్ చేయండి.
మరో గంట ఉంటే బ్రీతింగ్ లెవెల్ అందదు, ప్రమాదం.
నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది.
నాన్న నువ్వు ఆడికి బట్టలన్నీ లేపీకు.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మంచులోకి వెళ్ళాలి.
ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకా ఇంకా బాగుంటుంది.
जो काम का नहीं है वो सारे पीछे कर।
మా నువ్వు ఎటు వెళ్ళిపోకు, నా దగ్గరే ఉండు. కారు ఎక్కు పో.
जूते ऐसे रखिएगा।